ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని విశ్వసించి బలము నొందెను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుడు వాగ్దానము నెరవేర్చువాడు, మాట తప్పనివాడు. ఆయన నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపపడడు. కీర్తనల గ్రంథము నూట నలభై ఆరవ కీర్తన ఆరవ వచనములో ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు, ఆయన ఎన్నడూ మాట తప్పని వాడని తెలియజేస్తూ ఉన్నాడు. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదైదవ వచనాన్ని గమనిస్తే యాకోబుతో దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవనని చెప్పెను. గమనించండి ప్రియులారా, మనము చదువుకున్న లేఖన భాగంలో అబ్రహాము ఎడలా కూడా దేవుడు అలాగే జరిగించెను. అతడు తొమ్మిది తొమ్మిది సంవత్సరముల వయస్సు గలవాడైనప్పుడు, ఒక మనుష్యుడు కుమారుని పొందగలిగిన వయస్సు అతడు దాటిపోయినప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమైనట్లు వ్రాయబడి ఉన్నది. అబ్రహాము మరియు శారా ఇద్దరును ఎండిన చెట్ల వలె ఉన్నారు. అటువంటి సమయంలో అతడు అతని భార్య కూడా వృద్ధులైనప్పుడు దేవుడు తన వాగ్దానమును నెరవేర్చగలడని అతడు నమ్మవలసి వచ్చెను. అట్టి సమయంలో సహితము అబ్రహాము దృఢమైన విశ్వాసమును కలిగి ఉండెను. ఇటువంటి విశ్వాసం అతనిలో ఉండవలనని దేవుడు ఇరవై ఐదు సంవత్సరములు వేచి ఉండెను. మొదట దేవుడు అతనికి ప్రత్యక్షమైనప్పుడు విశ్వాసము కలిగి ఉండెను. అతడు దేవునికి లోబడి వెంటనే తన దేశమును బంధువులను విడిచి ఒక క్రొత్త దేశమునకు వెళ్ళెను. ఈ రీతిగా లోబడుటకు అధిక త్యాగము విశ్వాసము అతడు కలిగి ఉండినను దేవుడు తృప్తి చెందలేదు. పిల్లలను కనుటకు అతడు అతని భార్య వృద్ధులకు వరకు ఆయన అబ్రహామును బలమైన విశ్వాసం నిమిత్తమై క్రమక్రమముగా సిద్ధపరచుచూ ఉండెను. దేవుడు నూతన జీవమును వారి దేహములలో పోయినంత వరకు వారు బిడ్డను పొందలేకపోయిరి. మరొక రీతిని ఎండిన చెట్టు వలె ఉన్నారు గనుక వారు నూతన జీవమును పొందవలసి వచ్చెను.
దాని ద్వారా వారు పునరుత్థాన శక్తిని గురించి కొంత గ్రహించగలిగిరి. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదడికి ఈ కాలమున నిర్ణయ కాలమందు మీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగునని దేవుడు వాగ్దానమిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, అదే శక్తి ద్వారా మనము కూడా మన శోధనను జయించగలము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.